బావా, రోజు నన్ను ఇలా చక్కగా బైక్ మీద తిప్పొచ్చు కదా. మాట్లాడు. ఏ ఒకసారి ఆపు, ఒకసారి ఆపు బావా.
ఏమైంది?
ఏం లేదు, మా ఫ్రెండ్లా కనిపిస్తేను. సర్లే పద పద. నిన్నిలా గట్టిగా వాటేసుకుంటే ఎంత థ్రిల్లింగ్గా ఉందో తెలుసా? నీకెలా ఉంది? ఏంటి బావా నువ్వేమి మాట్లాడవేంటి?
అజిబా,
ఆపు ఆపు, స్టాప్ స్టాప్.
మళ్ళీ ఏమైంది?
అది ఏం లేదులే, పద బావా. ఏ స్టాప్ స్టాప్ స్టాప్, ఇదిగో మన బేకరీ వచ్చేసింది, ఆపు.
దిగా.
ఎందుకలా విసుక్కుంటావు? ఏదో బావవి కదా అని సరసాలాడాను తప్ప.
ఏదో మావయ్య చెప్పాడని తీసుకొస్తే అయినా చూడు, నువ్వు నాతో బైక్ మీద తిరగచ్చు, ఐస్ క్రీమ్ తినచ్చు, షాపింగ్ చేయొచ్చు, సినిమా చూడొచ్చు, కానీ సరసాలు ఆడకూడదు.
ఏ
ఏ అంటావేంటి? ఇద్దరు మొగాళ్ళు ఎక్కడైనా సరసాలు ఆడతారా? ఏంటి సీరియసా? Take it easy. ఏదో సరదాగా అన్నాలే కానీ ఏదో కోక్తో కూల్ అయిపో.
Hi Ravi.
How you?
Fine. కనపడట్లేదేంటి, ఎక్కడైనా జాయిన్ అయ్యావా?
నో వే యార్, still hunting. Have a sip.
Thanks.
ఇది తీసుకోండి.
Well, she's Madhavi, Sheela.
Hi. Bye Ravi.
Okay, bye.
Bye.
ఓయ్, ఏంటలా బిహేవ్ చేసావు? తను ఏమనుకుంటుంది?
ఏమనుకుంటే నాకే, నాతో తప్ప ఇంకెవరితో నువ్వు ఫ్రీగా ఉండడానికి వీల్లేదు.
నో డాడీ, వీలేదంటే ఒప్పుకొని ఇప్పుడే మాట్లాడాలి.
ఓ కుదరదమ్మా, అర్జెంట్ మీటింగ్, ఈవినింగ్ మాట్లాడదాం.
నో వే, మీటింగ్ 2 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు.
ఓకే, తొందరగా చెప్పు.
ఏం లేదు, నాకు ఇప్పుడు హాలిడేస్ కదా, ఏం చేయాలో తోచట్లేదు, బోర్గా ఉంది, అందుకని.
అంజలి.
హలో, సారీ, ఆయన కూతురుతో చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ డిస్కస్ చేస్తున్నారు. 10 minutes లేట్గా వస్తారు.
ఏమిటి అంజలి, పెద్దవాళ్ళంతా అక్కడ వెయిట్ చేస్తుంటాను.
పెద్దవాళ్ళు కదా, అర్థం చేసుకుంటారు.
సరే, నీకేం చేయాలో తోచట్లేదు, అందుకని నన్ను కబుర్లు చెప్తూ కూర్చోమంటావా?
కాదు డాడీ, ఫారెన్ వెళ్దాం అనుకుంటున్నాను.
ఫారినా?
నువ్వే అన్నావుగా ఇండియా బోర్ కొడితే ఫారెన్ వెళ్ళమని.
అన్నాను, వెళ్ళు. ఆ మాత్రానికి నన్ను డిస్టర్బ్ చేయాలా? సెక్రటరీ చెప్తే అరేంజ్ చేస్తాడుగా. సరే, ఎక్కడికి వెళ్తున్నావు?
స్విట్జర్లాండ్.
ఒంటరిగానా?
నువ్వు కూడా వస్తే బాగుంటుంది.
నేనా? <laughs> సారీ బేబీ, కుదరదమ్మా. ఆంటీ ఉందిగా, తీసుకెళ్ళు.
Okay daddy,
Everything is ready sir.
Yeah, coming. See you, bye.
thank you daddy.
Hello.
ఒరే, నెక్స్ట్ నేను ఆ బ్లాక్ కాయిన్స్ తీసుకుంటానే.
ఏ మ్యాచింగా? మాధవి, కొంచెం ఫోన్ చూడు.
హలో, ఎస్, అలాగేనండి, thanks అండి. ఎస్. అత్తయ్య, మాయా, ఓసారి ఇలా రండి.
ఏయ్, ఏంటిది?
ఏ, నీతో చెప్పను పోరా.
పోనీ నాతో చెప్పు.
నీతోనా? పోరా బ్లాక్.
అబ్బా, ఈ బాడీకి బ్లాక్ కోటింగ్ ఎందుకు ఇచ్చావు నాన్న?
అత్తయ్య, మావయ్య.
ఏంటే?
గుడ్ న్యూస్ అత్తయ్య, గుడ్ న్యూస్.
ఏంటది?
Call to mister Ravi from Taj Banjara.
Taj Banjara నిచ్చా?
మొన్న మనం కొందామని వెళ్తే అమ్మని చెప్పారు, మళ్ళీ ఇదేంట్రా?
ఏంటా, మొన్న వాళ్ళని అడ్డమైన మాటలు అనొచ్చాడు కదా, దానికి వడ్డీతో సహా వడ్డించడం కోసం పిలుచుంటారు.
అపశకునాలు పలకపోతే వెళ్ళిరారని దీవించొచ్చు కదా.
అడగకుండా దీవించడం మా ఇంటా వంట లేదు.
అది మాకు తెలుసులేండి.
శీఘ్రమే.
వద్దులే, ఇంటికి సేఫ్గా తిరిగి రావాలి కదా, రారా.
ఇంకా నిలబడ్డావే, వెళ్ళి పాయసం చేయి.
వాణ్ణి ఎప్పుడు ఏదో ఒకటి అంటూ ఉండండి.
ఒరే, అసలు వాళ్ళు ఎందుకు పిలిచారో తెలియకుండా నువ్వు ఇలా అత్తమానం లోనకి వెళ్ళడం బయటికి రావడం అవసరం అంటావా?
ఏ
ఏ అంటావేంట్రా, నువ్వు మొన్న వాళ్ళకి ఇచ్చావు కదా కోటింగ్, వాళ్ళు ఇవ్వాలి నీకోసం వెయిటింగ్. అవసరం అంటావా ఈ మీటింగ్?
రే, నువ్వు కూడా నా బాబుని ఫాలో అవుతున్నావేంటి?
మరి నువ్వు ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోకుండా వచ్చావు కదా, లోనకి వెళ్ళి తెలుస్తుంది.
కొట్టేనంటే గోపు పగిలిపోద్ది.
కొట్టకు, మేమేం రిక్వెస్ట్ చేసామా కొట్టమని? ఇక్కడ కాదురా రే, లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఎక్స్ట్రాలు చెప్తే వాళ్ళ మీద చూపించి నీ ప్రతాపాలన్నీ.
అయితే వాళ్ళు అయిపోయారు.
అమ్మయ్యా, నేను సేఫ్.
ఈ ముసలోడేంటి ఇక్కడున్నాడు?
Hello young man, come in.
నువ్వు ఇక్కడున్నావే టోల్ మ్యాన్?
ఈ కుర్చీలో లకోటా మేనేజర్ గారిని కూర్చోబెట్టిన డకోటా గాని నేనేనయ్యా. ఈ హోటల్ నాదేనయ్యా.
ఏదో క్యాజువల్గా అన్నావులేండి, మీరని తెలిస్తే అంటావా ఏంటి?
Don't worry, please take your seat.
అవును, ఇక్కడికి ఇంతకీ నన్ను ఎందుకు పిలిపించినట్టు?
అదేనయ్యా నీలో నాకు నచ్చింది, కరెక్ట్గా నాలాగే బిహేవ్ చేస్తున్నావు. నిన్ను చూస్తుంటే 30 ఏళ్ల నాడు సరిగ్గా నేను ఎలా ఉండేవాడో గుర్తొస్తుంది. నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టుంది. Same speed, same confidence. అందుకే నిన్ను నేను పిలిపించాను. బై the by, నేనా ఓల్డ్ మ్యాన్ని. వయసు మీద పడి ఒక మనిషి మీద ఆధారపడే స్థితికి వచ్చాను. తగిన వ్యక్తి కోసం చూస్తుంటే అదృష్టం కొద్దీ నువ్వు నాకు కనిపించావు. సాయం చేస్తావా అంటే తప్పకుండా చేస్తానన్నావు. ఆ నమ్మకంతోనే నేను రమ్మన్నాను. మరి హెల్ప్ చేస్తావా?
Like what?
ఒక యంగ్ మ్యాన్ నుంచి ఒక ఓల్డ్ మ్యాన్ ఆశించే సహాయం అనుకో. పడిపోతుంటే పట్టుకుంటాం, నడవలేకపోతే పట్టి నడిపించడం. ఒక్క మాటలో చెప్పాలంటే వయస్సు మళ్ళిన తండ్రికి వయసులో ఉన్న కొడుకు చేసే సహాయం అనుకో.
మీకు ఎవరూ లేరా?
ఒక్క కొడుకున్నాడు జర్మనీలో. వాడు నా ఆస్తిని చూసుకుంటాడు కానీ నన్ను మాత్రం చూసుకోడు.
నా ఉద్యోగం అదేనా?
Not exactly, let me explain. నేను అవార్డు తీసుకోవడానికి వెళ్తున్నాను. నువ్వు నాతో పాటు వస్తావు, నన్ను జాగ్రత్తగా చూసుకుంటావు, దానికి నీకు నేను డబ్బిస్తాను. నువ్వు చేసే సహాయం నీకు టెస్ట్ అనుకో. ఈ టెస్ట్లో నువ్వు నెగ్గితే ఈ మేనేజర్ని తీసేసి ఈ కుర్చీలో నేను కూర్చోబెట్టి నా 5 స్టార్ హోటల్ని ఫస్ట్ ప్లేస్కి తీసుకెళ్లే అవకాశం నీకు ఇస్తున్నాను. ఆఫర్ ఓకేనా?
ఇంతకీ ఏ ఊరో చెప్పలేదు.
స్విట్జర్లాండ్.
స్విస్సా? ఆలోచించి చెప్తాలే. హలో ఎవ్రీబడి, ఇక్కడ లుక్ వేస్తారా?
ఏంట్రా హిస్టరీ టీచర్ పోస్ట్ కొట్టేశావేంటి?
ఏంట్రా నీ ఫస్ట్ లెసన్ మా మీద ప్రయోగిస్తున్నావా?
ఇంటెలిజెంట్ ఫాదర్ ఆఫ్ ఇండియా, ఈ స్పెషల్ క్లాస్ తమరి కోసమే.
వెరీ గుడ్ అల్లుడు, నీ సెలక్షన్ పర్ఫెక్ట్. స్టూడెంట్ అంటే ఇలా ఉండాలి.
ఉన్న ఫ్యాక్ట్ ఏమిటి?
ఇదేంటో తెలుసా?
గ్లోబు. ఆ తెలియని వెధవా ఈ గ్లోబ్ మీద ఉండడు.
ఓహో, ఇదే కంట్రీయో తెలుసా?
అదా.
ఓ, నీకు తెలియదు కదా, స్విట్జర్లాండ్.
అయితే ఏమిటి?
ఎలా వెళ్తారో తెలుసా? టికెట్ లేకుండా నువ్వు వెళ్తుంటావే ఎర్ర బస్సు, అదెక్కి కాదు, ఫ్లైట్ లో వెళ్తారు. ఫ్లైట్ లో. ఫ్లైట్ అంటే విమానం. ఎప్పుడైనా ఎక్కావా? కనీసం చూసావా?
ఎందుకు చూడలేదు, చాలాసార్లు చూశాడు టీవీలో.
బ్రూటస్.
ఇప్పుడు స్విట్జర్లాండ్ టాపిక్ ఎందుకురా?
ఎందుకంటే మనం వెళ్తున్నాం కాబట్టి.
ఏంట్రా నిజమా?
Yeah, 1 week Swiss tour.
వెళ్ళరా వెళ్ళు. బేగంపేటలో విమానం ఎక్కగానే టెర్రరిస్టు అని స్టాంప్ వేసి పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో పడేస్తారు. పీడ వదిలిపోతుంది. ఇది ఉన్న ఫ్యాక్ట్.
అదే కనుక జరిగితే అమెరికాలో యాంథ్రాక్స్ పౌడర్ చల్లింది నువ్వే అని స్టేట్మెంట్ ఇచ్చి మరీ సరెండర్ అయిపోతా. ఇది ఉన్న ఫ్యాక్టే.
మాకు ఫేస్ పౌడర్ గురించి తెలియదు, ఆంథ్రాక్స్ పౌడర్ గురించి మాకేం తెలుసు?
జగన్నాథం, నువ్వు కాస్త మోస్తావా? నువ్వు చెప్పరా, స్విస్ ఎందుకు వెళ్తున్నావు?
డ్యూటీ మావయ్య, డ్యూటీ.
ఎప్పుడు వాడిని ఆడిపోసుకుంటారే చూసారా?
అంత ఆడిపోసుకున్నాం కాబట్టి ఇంత తొందరగా డెవలప్ అయ్యాడు, లేకపోతే ఎంత లేట్ అయ్యేదో.
ఇది ఉన్న ఫ్యాక్ట్.
సరే మా, స్విట్జర్లాండ్ నుంచి నీకేం తెమ్మంటావు చెప్పు.
తెచ్చేది స్విట్జర్లాండ్ నుంచి కదా, ఏం తెచ్చినా గొప్పగానే ఉంటుందిరా.
మరి నాకేం తెస్తావు?
Tell me what you want.
ఏమీ తేవద్దు గానీ స్విట్జర్లాండ్ లో మన హనీమూన్ కి మంచి ప్లేస్ ఫిక్స్ చేసిరా.
ఏంటి పితాశ్రీ ఫీల్ అవుతున్నావా? నీ లైఫ్ లో కనీసం రైతు బజార్ నుంచైనా నా కోసం ఏమైనా తీసుకొచ్చావా? అయినా పర్లేదు, నేను నీకోసం స్విస్ నుంచి తీసుకొస్తాను. ఏం కావాలో చెప్పు.
అది ఏం తీసుకొస్తావంటే
మావయ్యకి ఏం కావాలో నేను చెప్తాను, రా.
ఏంటిది?
రా చెప్తాను.
ఎక్కడికి?
రా.
ఏ చెయ్యొద్దు.
ఇక వీడు మనకేం తీసుకొస్తాడు?
ఏ గుడికైతే రేపు పొద్దున్న రావచ్చు కదా, ఇప్పుడే రావాలా?
ఇదేంటో తెలుసా?
Necklace. Okay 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 okay, ఉంగరం.
ఇది మామూలు ఉంగరం కాదు బావా, గొప్ప శక్తులున్న ఉంగరం.
అబ్బా,
నీ జన్మ నక్షత్రానికి సరిపోయేలా స్పెషల్ గా చేయించాను బావా. ఇది పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు కోరుకున్న ఉద్యోగం దొరుకుతుంది, నువ్వు కోరుకున్న అందమైన అమ్మాయి నీకు సొంతం అవుతుంది. ఈ ఉంగరం ఆ అమ్మాయిని నిన్ను ఒకటి చేస్తుంది బావా.
అంత లేదులేమ్మా, ఇలాంటివి మనం నమ్మం. మ్యాజిక్ రింగ్ పెట్టుకోకుండానే సక్సెస్ కొట్టేశా. First jackpot Switzerland trip. ఇప్పుడు నా వేలికి పెట్టేసి క్రెడిట్ మొత్తం కొట్టేయాలని చూడకు.
పెట్టుకుంటావా లేదా?
చిపా.
ఓకే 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 పెట్టుకుంటాను. ఏదో వండర్స్ జరిగిపోతాయని కాదు, నువ్వు ఏడుస్తావని పెట్టుకో.
ఇంక చూసుకో, ఈ దెబ్బతో నీ జాతకం చేంజ్. కోరిన ఉద్యోగం, కోరుకున్న పిల్ల, పిల్ల దొరికితే పెళ్లి, పెళ్లి తర్వాత శోభనం, ఆ తర్వాత ఇలా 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 ఇలా.